హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu'skitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ kunafa dessert అండి. 3 లేయర్స్తో చాలా లుక్ వైజ్గా చాలా బాగుంది, అదేవిధంగా టేస్ట్ పరంగా చాలా చాలా బాగుందండి. ఇంకెందుకు ఆలస్యం, kunafa dessert అనేది ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా మనము సన్న సేమియాని తీసుకోవాలండి. ఆన్లైన్లో అయితే మనకి kunafa సేమియా అనేవి దొరుకుతున్నాయి. అవి కనుక ఉన్నట్లయితే మీరు kunafa సేమియాతో చేసుకోవచ్చు, లేదంటే ఇలా సన్న సేమియానైనా సరే యూస్ చేసుకోవచ్చు. వీటిని చక్కగా స్మాష్ చేసుకొని ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలండి. దీనిలో ఆల్మండ్స్ని, క్యాష్యూస్ని వేసుకొని చక్కగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినటువంటి నట్స్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ముందుగా కట్ చేసుకున్నటువంటి సేమియా ఏవైతే ఉన్నాయో అవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మంట అనేది medium to low flame adjust చేసుకుంటూ సేమియాని ఫ్రై చేసుకోవాలి. లేదు అని అంటే సేమియా మాడిపోతాయి. ఈ విధంగా నేను చూపిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోనే 2 టేబుల్ స్పూన్స్ షుగర్ పౌడర్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు షుగర్ని, అదేవిధంగా హాఫ్ కప్ వాటర్ని వేసుకొని షుగర్ సిరప్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఇది మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ అనేది మెల్ట్ అయ్యి స్టిక్కీనెస్ వస్తే సరిపోతుంది. అంటే 1 బాయిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు 500 ml పాలను తీసుకోవాలండి. అంటే హాఫ్ లీటర్ పాలని తీసుకొని పాలని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అవుతుండగా మనము కస్టర్డ్ మిక్చర్ అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం మరొక చిన్న బౌల్లో 1/4 కప్పు పాలని, అలానే 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఉండలు లేకుండా చక్కగా ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా చక్కగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్చర్ని కాగుతున్నటువంటి పాలల్లో పోసుకొని 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ కనుక లేనట్లయితే కార్న్ఫ్లోర్నైనా కూడా యూస్ చేసుకోవచ్చు. 5 మినిట్స్ తర్వాత ఈ మిశ్రమంలో 2 టేబుల్ స్పూన్స్ షుగర్ని కూడా వేసుకొని షుగర్ కరిగేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. 2 మినిట్స్ తర్వాత మంటని ఆఫ్ చేసుకొని మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి సేమియాని ఒక బౌలులో ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. మనము ఏదైనా గరిటెతో కానివ్వండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చక్కగా మిడిల్లో గ్యాప్స్ లేకుండా ఒక లేయర్ లాగా ఒత్తుకోవాలి. దీనిపైన సెకండ్ లేయర్గా ముందుగా రెడీ చేసుకున్నటువంటి కస్టర్డ్ మిక్చర్ ఏదైతే ఉందో దానిని వేసుకోవాలి. ఈ విధంగా సెకండ్ లేయర్ వేసుకున్న తర్వాత ముందుగా వేయించినటువంటి నట్స్ ఏవైతే ఉన్నావో వాటిని స్మాల్ పీసెస్గా చాప్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత సేమియా మిక్చర్ ఏదైతే ఉందో దాన్ని థర్డ్ లేయర్గా ఇలా చక్కగా అమర్చుకోవాలి. పైన పిస్తాతో గార్నిష్ చేసుకోవటమే అండి. మనము ముందుగా రెడీ చేసుకున్నటువంటి షుగర్ సిరప్ ఏదైతే ఉందో దానిని మనం ఈ విధంగా పైన పోసుకొని 1 అవర్ పాటు దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ kunafa dessert అయితే రెడీ అయినట్లే. చూసారు కదండి, చూడటానికి ఎంత బాగుందో, తినటానికి అంతకు మించి బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.